ఈరోజు మనం ఈ ప్రెస్ మీట్ నిర్వహించుకునే దానికి ముఖ్య కారణం, ముఖ్యంగా నెల్లూరు నగరానికి చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో పల్లెటూర్లే నగరానికి పట్టుకొమ్మలు. అటువంటి పల్లెటూర్లన్నీ ఈరోజు నెల్లూరు నగరానికి ఒకవైపు సర్వేపల్లి, ఒకవైపు కోవూరు, చుట్టూరా ప్రహరీలాగా మనకి మొత్తం చుట్టుపక్కల ఉంటుంది. ఇటుపక్కడ నెల్లూరు నగరం మనకి తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల తర్వాత చేపలు, రొయ్యల సాగుకి అత్యంత అనువైన ప్రదేశం. ఎక్కడెక్కడి నుంచో నెల్లూరు నగరంలో మాకు కొంచెం అందుబాటు ధరల్లో భూములు దొరుకుతాయని చెప్పి ఓ పక్క సర్వేపల్లి కాన్స్టిట్యున్సీలో కానీ, మరో పక్క కోవూరు కాన్స్టిట్యున్సీలో కానీ భూములు లీజు తీసుకునేదానికి కూడా రాజమండ్రి, కొవ్వూరు, ఏలూరు తదితర ప్రాంతాల నుంచి, తాడేపల్లిగూడెం తదితర ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చి చేపలు సాగు చేసుకొని జీవనం సాగించే రైతులు ఎందరో మనకి ఇక్కడ ఉన్నారు. అదేవిధంగా ఈరోజు మనం ఈ ప్రెస్ మీట్ పెట్టుకునే దానికి ముఖ్య కారణం, ఇందాక మా సర్వేపల్లి ఇన్ఛార్జ్ అయిన శ్రీ బొబ్బేపల్లి సురేష్ గారు వివరించిన విధంగా ఆయన మొన్న ఒక ఫోటోగ్రఫీ తీసుకొని వచ్చారండి. ఒక పంట పొలాల్లోకి వెళ్తే చికెన్ వ్యర్థాలతో ఈ విధంగా భూములు కలుషితం అవుతున్నాయి. దయచేసి చేపల సాగు చేసే వారికి కానీ, అదేవిధంగా ఈ వీరందరికి కానీ దయచేసుకున్నది ఒకటే ఒక మనవి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పర్యావరణానికి సంబంధించి శాఖ మంత్రిగా శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఈరోజు బాధ్యతలు నిర్వహిస్తూ, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఉంటూ ఈరోజు రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేసే దిశగా ఈరోజు అడుగులు వేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఓ పక్క మనం ఆంధ్ర రాష్ట్రాన్ని ఏ విధంగా కాపాడుకోవాలి, ఓ పక్క పర్యావరణం ప్రకారంగా కానీ, అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే రేపు కాకెల్లుండి మన ఆంధ్ర రాష్ట్రానికి సాక్షాత్ ప్రధానమంత్రి సైతం ఇక్కడికి వచ్చి యోగాలో పాల్గొనడం నిజంగా మనందరం చాలా గర్వించాల్సిన విషయం. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత భారతీయ జనతా పార్టీ పాలిత రాష్ట్రాలు ఎన్నున్నా కానీ ఈరోజు ఇక్కడికి శ్రీ నరేంద్ర మోదీ గారిని మనం ఇక్కడికి పిలిపించుకుంటున్నామంటే ఆయన ఆంధ్ర రాష్ట్రం ఏ విధంగా సస్యశ్యామలంగా ఉంటుందో పవన్ కళ్యాణ్ గారి మీద కానీ, నారా చంద్రబాబు నాయుడు గారి మీద కానీ ఒక నమ్మకంతో ఈరోజు ఇక్కడ 5 సంవత్సరాలు చాలా ఇబ్బందికర వాతావరణంలో నలిగిన ఈ రాష్ట్రం ఈరోజు ఏ విధంగా ముందరకు వెళ్తుందో అని చెప్పి ఈరోజు ఇక్కడికి వచ్చి ఇక్కడ మనం పాల్గొంటున్నారు. అదేవిధంగా ఓ పక్క ఆరోగ్యంగా మనం ఎంతో శ్రద్ధ తీసుకొని ఈరోజు ప్రజలందరూ బాగుండాలనే ఒక సంకల్పంతో ముందరకు వెళ్తున్నాం. అదేవిధంగా ఈరోజు ఇటువంటి చికెన్ వ్యర్థాలని చేపల రైతులు ఒక్క రవ్వ మీరు మీ అధిక లాభం కోసం ఎగబడి కొంచెం ఈ చికెన్ వేస్ట్ తీసుకున్నంత మాత్రాన ఓ పక్క మీ సాగు చేసుకునే మీ గుంటలు వేస్ట్ అవడమే కాకుండా చుట్టుపక్కల పర్యావరణాలు వేస్ట్ అయ్యి చెట్లు కానీ, పక్కన పొలాలు కానీ, పక్కన ప్రాంతాలు కానీ కలుషిత వాతావరణంలోకి తయారవుతున్నాయి. అదేవిధంగా మరొక మాట కూడా చెప్పారు, ఈ బళ్ళు ఏవైతే చెన్నై నుంచి వస్తున్నాయో అవన్నీ వాయు వేగంతో ఎంతో ముందరికి తీసుకొచ్చి ఎంతోమంది ప్రాణాలను కూడా హరించే పరిస్థితి ఏర్పడుతుంది. దయచేసి చేప రైతు సాగుల వినియోగదారులందరికీ ఒకటే ఒక మనవి చేస్తున్నాం, దయచేసి ఇంకా ఎప్పుడు చికెన్ వేస్ట్ను వాడొద్దు. ఒక రూపాయి తక్కువ వచ్చినా మనకు ఖచ్చితంగా మనం మేతనే వాడి బాగుగా మనం చేపల్ని సేకరించి ప్రజల ఆరోగ్యానికి మీరందరూ ముందరికి రావాలని చెప్పి కోరుకుంటున్నాం.
రంగన్న గారు చెప్పి ఖాళీ చేసి మెయింటైన్ చేసి అప్పుడు ఫోన్ చేసి కనుక్కొని పోవాలా. ఏంది తెల్ల.
నేను.